దో వీడియో తీసుకో.
రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాల దాకా కూర్చోండి ప్రశాంతంగా. రైట్.
ఓకే,
చాయ్ సాబ్, చాయ్.
వేడికి వేడితోనే చేయాలయా కిషోరు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆట మొదలైంది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎదిరించి ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క సైనికుడై ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క దౌర్జన్యాలు కావచ్చు, దమన నీతి కావచ్చు, వారి అరాచకాలను కావచ్చు ఎండగడుతూ ఈరోజు దాదాపు సంవత్సరం రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా చాలా నిబ్బరంతో, చాలా ధైర్యంతో, చాలా సహనంతో వేచి ఉన్నారు. మరి ఈరోజు నిన్న అనేక చోట్ల మున్సిపల్ చైర్మన్లు కానీ, మున్సిపల్ వైస్ చైర్మన్లు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీపీ వైస్ చైర్మన్లు కానీ, సర్పంచ్ సర్పంచ్ వైస్ సర్పంచులు కానీ అనేక చోట్ల రా యాభై చోట్ల ఎన్నికలు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో చోట్ల దౌర్జన్యాలకు దిగినారు, పోలీసులను వాడుకున్నారు. వారి యొక్క అంతిమ కుట్ర ఎంతవరకు ఉందో వైఎస్ఆర్ శ్రేణులపైన దాడి చేస్తే వారందరూ కూడా ముక్త కంఠంతో ఎదుర్కొని నిన్న యాభైకి దాదాపు ముప్పై తొమ్మిది జయకేతనం ఎగరవేయడం జరిగింది. ఒకటే మొన్న మున్సిపల్ మొన్న అసెంబ్లీలో కల్చరల్ యాక్టివిటీస్లో ఘోరంగా మాజీ ముఖ్యమంత్రి మా ప్రీతమ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సందర్భంలో పదకొండు గాడు అని మాట్లాడినటువంటి వెధవలకు ఈరోజు కాలం సమాధానం చెప్తా ఉంది. ఎవడైతే మాట్లాడినారో పదకొండు గాడు అని, మరి అదే కాలానికి విపరీతమైనటువంటి మెమరీ పవర్ ఉంటుంది. ఎవరైతే అవమానం చేశారో ఈరోజు యాభైకి పదకొండు అంటే పది తెలుగుదేశానికి, ఒకటి జనసేనకు కలుపుకొని పదకొండు వచ్చినాయి. సిగ్గు లేదా మీకని మేము అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డితో కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే దేశ రాజకీయాల్లో ఉన్నటువంటి చిదంబరం కావచ్చు, ఈ జిల్లాలో ఉండే డిఎల్ రవీంద్రారెడ్డి కావచ్చు, ఆనాడు శంకర్రావు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఏ ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి గారి పైన కుట్రలు కుతంత్రాలు చేశారో వాళ్ళందరూ కూడా నామ రూపాలు లేకుండా పోయినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో మనం చూసాం. మరి తెలుగుదేశం వాళ్ళకు చెప్తా ఉండాం, మీకు అధికారం వచ్చింది, మీ అధికారాన్ని ప్రజల కోసం వినియోగించండి, అభివృద్ధి కోసం వినియోగించండి, ప్రజల యొక్క సంక్షేమాని కోసం మీరు పాటుపడండి. ఏదైతే ప్రజలకు మీరు సంక్షేమం ఇస్తామన్నారో ఆ సంక్షేమాన్ని మీరు అమలుపరిచే విధంగా చూసుకోండి తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరిచేదానికి సాంస్కృతిక కార్యక్రమాలు అసెంబ్లీలో పెట్టుకోవడమో, లేదు మీ అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. వైఎస్ఆర్ను ప్రేమించే ప్రతి గుండె మిమ్మల్ని వెంటాడుతుంది. వైఎస్ఆర్తో ఉండే ప్రతి మనిషి, ప్రతి అభిమాని మీ మీ యొక్క చిట్ట చూపు లాస్ట్ ఓడిపోయేంత వరకు కూడా ఎవరు కూడా వెనక్కి చల్లుకోరని చెప్పి నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, ఎంపీ ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లకు చేతులెత్తి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా త్రిపురాంతకంలో ఒక మహిళ ఎన్ని కుట్రలు పన్నినా లాస్ట్కు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె జై కొట్టడం, ఆమెను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే గుంటూరులో ఒక మహిళ తన భర్త టీడీపీకి ఓటు వేయాలన్నా కూడా లాస్ట్కు ఓటు వేసి నేరుగా వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అంటే జగన్ను ప్రేమించే వాళ్ళు ఏ విధంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోమని తెలుగుదేశం పార్టీ శ్రేణులను హెచ్చరిస్తూ ఉన్నాం.